లవలడ్లు అండి, ఇగోండి చాలా బాగా వచ్చినాయి, అసలు సూపర్ అండి. ఇలా తయారు చేసుకునే విధానం ఏంటో మన వీడియో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్ లవలడ్లు. లవలడ్లు మీకు ఎంతమందికి తెలుసో ఏందో తెలియదు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఈ లవలడ్లు, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే జారిపోతాయి, సూపర్ కాంబినేషన్. పళ్ళకు కూడా తింటుంటే స్మూత్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చేసే విధానం ఏందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి లవలడ్లు, సూపర్. మనకు చాలా మంచి ఐటెం ఫ్రెండ్స్. కాకపోతే పంచదారతో ఇదే చేసేది, పంచదారతో షుగర్ పేషెంట్ అయితే కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు వాళ్ళు ఫ్రెండ్స్. దీన్ని పంచదార కాకుండా పట్టిక బెల్లంతో కూడా చేసుకో ఫ్రెండ్స్. పట్టిక బెల్లంతో కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చేసే విధానం ఏంటో ఏందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. గ్యాస్ కొట్టుకొని బాండీ పెట్టుకొని కొంచెం నెయ్యి పోసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడే వేడి వేడి నెయ్యి ఫ్రెండ్స్ ఇప్పుడే కాగబెట్టా, అన్నపూస ఉంటే కానగబెట్టా. చూడండి ఫ్రెండ్స్, ఒక మనకు సరి కొంచెమే ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. 2 స్పూన్లు నెయ్యి. ఇది కొంచెం వేడెక్కాలి. ఇగో దీనికి కావాల్సింది ఫస్ట్ రవ్వ ఫ్రెండ్స్. రవ్వ అంటే ఇడ్లీ రవ్వ కాదు ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఫ్రెండ్స్, అది బొంబాయి రవ్వ. మన ఉప్మా రవ్వ అంటామే, ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ గలాసుతో, ఈ పెద్ద గలాసుతో గలాసు తీసుకున్నా ఫ్రెండ్స్. తో ఒక గలాసు, ఇదిగో ఫ్రెండ్స్ ఒక గలాసు. కొలతలు ఫ్రెండ్స్, కొలతల కోసం చూపిస్తున్నా, నాకైతే అవసరం ఉండదు, మీకైతే కొలతల కోసం చూపిస్తున్నా. ఇది బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, బాగా నేతిలో వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుతూ ఉండాలి, ఇంకా మనకి పద్దాకా కలుపుకుంటూ ఉండాలి దీన్ని. చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, నేతిలో కదా మంచి స్మెల్ వస్తుంది. అది నేతిలో నెయ్యి కూడా నేను ఇంట్లో ఇప్పుడే ప్రిపేర్ చేసా ఫ్రెండ్స్. అది పెడదాం అనుకున్న వీడియో, ఇంకెక్కడ మా అమ్మ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి అలసిపోయి వచ్చిందని పెట్టలేదు ఫ్రెండ్స్. కాకపోతే నేను ఎన్నపూస రోజు డైలీ మేము పాలు పోయించుకుంటాం లీటరు, దాంట్లో తీస్తే చాలా వచ్చింది ఫ్రెండ్స్. 4 గిద్దలు నెయ్యి అయింది. కరాపాకేసి బాగా గరగబెట్టాను ఫ్రెండ్స్ నెయ్యి. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా కలర్ చేంజ్ అయ్యేటట్టుగా ఎర్రగా, కలర్ చేంజ్ అయ్యేటట్టుగా ఎర్రగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇది నెయ్యి నేతిలో బాగా వేయించుకోవాలి. ఫస్ట్ రవ్వ, బొంబాయి రవ్వ నేతిలో వేయించుకోవాలి. మా అమ్మాయి అయితే ఎప్పటి నుంచో అడుగుతుంది ఫ్రెండ్స్, రవ్వ లడ్లు చేయవా, రవ్వ లడ్లు చేయవా మమ్మీ అని.
మనకు కొంచెం ఆడవాళ్ళకి ఇంట్లో పనే సరిపోయిద్ది, మళ్ళీ పైపెచ్చి పిల్లలకి పై ఐటమ్స్. అందుకోసం ఈరోజు మా అమ్మాయి కోసం లవ్ లడ్లు చేస్తున్నా ఫ్రెండ్స్. లవ్ లడ్లు చాలా బాగుంటాయి నేను చేసే విధానం. కాకపోతే మా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకో ఫ్రెండ్స్, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసుకోవచ్చు, పిస్తా పప్పు అన్నీ సన్నగా తడిగి వేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో ఏమి లేవు కాబట్టి, జీడిపప్పు లేవు కాబట్టి నేనైతే ఏమి వేయను, సింపుల్గా చేస్తా. కావాలంటే వేసుకోవచ్చు, అవి కూడా హెల్త్కి మంచిది, అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే నేను వేయను. చూడ కలరు చేంజ్ అయ్యేటట్టుగా చూడండి, చక్కగా వేగిపోయిందిగా. మన కలర్ కూడా ఇదిగోండి ఇట్లా చేంజ్ అవ్వాలండి, ఇలా వేయించుకోవాలి చక్కగా. ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయింది. కానీ కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి వచ్చేసి ఒక మన ఇష్టం అండి, తినొచ్చు అనుకుంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం కొబ్బరి పొడి అండి, 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసా. కొబ్బరి పొడి వేసుకుంటే బాగుంటుందండి, చాలా బలం కూడా. అందుకోసం కొబ్బరి పొడి కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందామండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిందిగా, కొబ్బరి కూడా వేసుకున్నాంగా మనం. బాగా చక్కగా కలర్ కూడా చూడండి చక్కగా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు తీయాలండి. పక్కకు తీసి కొంతమంది ఏం చేస్తారు, పంచదార కూడా వేయించుకుంటారు. దీంట్లోకి ఐటమ్స్ 3 ఐటమ్స్ పంచదార. కాకపోతే నేనేం చేస్తానంటే దీంట్లోనే వేయించుతా. ఇదిగోండి కొంచెం తక్కువ గలాస్కి పంచదార కొలత, మీ కొలత కోసం చెప్తున్నానండి. ఇదిగోండి మరీ అంత పోసుకోకూడదు, కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇదిగోండి పంచదార కూడా వేసా, మళ్ళీ కలుపుకోవాలి చక్కగా. ఇలా పంచదార కూడా వేసి కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. బాగా కలుపుకోవాలండి, లేకపోతే అంటలు అదే ఉండలు కట్టిద్ది. బాగా కలుపుతూనే ఉండాలి. దీనికి ఏంటంటే మన చెయ్యి ఆడింది ఆడినట్టే ఉండాలి, అంటే చెయ్యి అంటే కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఒక 5 నిమిషాలండి, ఎక్కువ కూడా మా పంచదార కరిగిపోయింది, ఎక్కువ కూడా ఉంచకూడదు. చాలా బాగుంటుందండి. కొంతమంది ఏం చేస్తారంటే పంచదార మిక్సీ పడతారు. నేను మిక్సీ పట్టనండి, ఇలాగే ఉండాలి. లవ్ లడ్లు అంటే పంచదార నోటికి తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది పంచదార నోటికి తగులుతూ ఉంటేనే టేస్ట్ అండి. చూడండి చక్కగా ఒక 5 నిమిషాలు మనం ఇలా మగ్గిచ్చేసుకుందామండి. అండి చక్కగా మన పంచదార కూడా వేయించుకున్నాం కదా, చక్క పంచదార కూడా వేగిపోయింది. చూడండి ఇట్లా పొడి పొడి ఆడాలండి, ఇట్లా పొడి పొడి ఆడాలి, అంటగట్టొద్దు. మన పంచదార వేస్తే అంటలు అదే ఉండలు కట్టకూడదండి, ఉండలు కట్టకూడదు. ఇలా చక్కగా వేయించుకోవాలి. మొత్తం కలిపి వేయించుకుంటే చక్క ఉండ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కావాల్సింది చల్లారినాక ఇది చల్లార్చుకోవాలండి. ఇది ఇప్పుడు వేగిపోయింది కదా, మనం చల్లార్చుదాం. గ్యాస్ కట్టేసి చల్లార్చుదాం. చూడండి చక్కగా ఇట్లా మనం చూడు ఎంత బాగా చేసుకున్నాం, చాలా బాగుందండి. ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చల్లార్చుదాం. గ్యాస్ కట్టేసుకొని చక్కగా ఇదిగోండి గ్యాస్ కట్టేసా. ఇది చల్లారాలండి. చల్లారినాక పాలు ఉంటాయండి. పాలు మనకి దీనికి ఉండలకి ఎంత సరిపోతాయి అన్ని కాగబెట్టుకొని, పాలు కాగబెట్టుకొని పాలతో ఉండలు చుట్టాలండి. పాలతో ఉండలు చుట్టాలి. ఇది ఇప్పుడు చల్లారనిచ్చేద్దాం. ఒక 5 నిమిషాల పాటు చల్లార్చి, లేకపోతే కాలిపోయిద్దండి, చేతి కాలిపోయింది ఉండలు చుట్టుండి. ఒక 5 నిమిషాలు చల్లార్చుదాం. మనం పాలు వడపోసుకొని, కాగబెట్టుకొని వడపోసుకొని ఇలా పోసుకొని ఇలా పోసుకోవాలండి. పాలు మనకు సరిపోయన్ని పాలు పోసుకోవాలి. మేగడ ఉంటుంది కదండి, మేగడ ఇదిగోండి ఇలా మేగడ వచ్చింది. మేగడ తీసేసి, పాలల్లో మేగడ తీసేసి ఇట్లా ఉండలు చుట్టుకోవాలండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా కలుపుకొని మనం ఉండలు చేసుకోవాలండి. ఇట్లాగా మనం ఉండలు చుట్టుకోవాలి చక్కగా. సరిపోయిద్దండి ఈ ఉండ. ఇట్లా చుట్టుకోవాలి. కొంచెం చాలిపోతే తడి చేసుకోవాలండి కొంచెం పాలతో. అసలు నీళ్ళు అనేది ఎక్కడ వాడకూడదండి, పాలేనండి. పాలతో చేసుకుంటే బాగుంటాయండి. చూడండి ఇలా ఇలా మన సైజు, మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చుట్టుకొని ఇదిగో ఇలా పెట్టుకోవాలండి. ప్లేట్లో అలా పెట్టుకోవాలి. మనకి సరిపోయేంత ఉండ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం ఇలాగే చేసుకోవాలండి, ఉండలన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇలా చుట్టేసానండి చక్కగా. చూడండి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మీకు చూపించడానికి నేను 3 సైజులు చుట్టానండి. చూడండి చక్కగా ప్లేట్లో ఇవ్వండి అయినాయి అండి. అలా చేస్తే ఎంత బాగున్నాయి అంటే టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. కొంచెం టేస్ట్ చేసా, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. 3 ఐటమ్స్ ఏనండి, రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, పంచదార, కొంచెం కొబ్బరి అండి. 3 ఐటమ్స్తోనే చక్క కొంచెం పాలండి, పాలు 4 ఐటమ్స్తోనే చక్కగా లవ్ లడ్లు తయారైపోయినాయండి మనకి. చూడండి లవ్ లడ్డు కూడా ఎంత బాగుందో చూడండి. చూడండి చాలా బాగుందండి, బాగా కుదిరింది అండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లా, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ చూసేటట్టయితే చూడండి ఫ్రెండ్స్. Bye friends.